క్రైస్తవులమైనటువంటి మనము ఒకరితో ఒకరము ఎలా ఉండాలి అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనములో, కక్ష చేతనైనను మిష చేతనైనను ఏమీ చేయక వినయ మనసు కలిగిన వారై ఒకడిని ఒకడు తనకంటే యోగ్యుడిగా ఎంచుకోమని అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీలో ఉన్నటువంటి స్థానిక సంఘానికి తెలియచేశాడు. ఈ దినాన నేను అతని కంటే యోగ్యుడిని, నేను అతని కంటే చాలా పరిశుద్ధుడిని, నేను అతని కంటే గొప్పవాడిని అని తనను తాను హెచ్చించుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నాడు ఒక క్రైస్తవుడు లేదా ఒక క్రైస్తవురాలు. కానీ బైబిల్ ఏం చెబుతుంది అంటే, ఒకనిని ఒకడు తనకంటే యోగ్యుడిగా ఎంచుకోమనుంది. క్రీస్తులో ఈ సహోదరుడు నాకంటే యోగ్యుడు, క్రీస్తులో ఈ సహోదరి నాకంటే యోగ్యురాలు అని మనం ఒకరిని ఒకరు ఒకరిని ఒకరు యోగ్యుడిగా లేదా యోగ్యునిగా ఎంచుకోవాలి అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం చెబుతుంది ప్రియులారా.